సోషల్ మీడియా జర్నలిస్ట్ కావచ్చు, అక్కడ ఉంటే మల్టీమీడియా కావచ్చు, ఇటువంటి స్క్రీన్ ప్రజెంట్ చేసేటువంటి జర్నలిస్టుల మీద కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ యొక్క వ్యాఖ్యలు అనుకోవడం తప్ప ఒక విమర్శ అయితే చేయడం అయితే జరిగింది. ఓనమాల రానోడు కూడా జర్నలిస్టేనా? కాగితం ఇస్తే అక్షరాలు రాయడం చేతగాని వాళ్ళు పిచ్చి రాతలతో వ్యవస్థలను నాశనం చేస్తున్నారు. ఇంటి పేరుల ప్రతి ఒక్కరూ జర్నలిస్ట్ అని పెట్టుకుంటున్నారు. సోషల్ మీడియాలో అసభ్యత భాషతో జర్నలిజాన్ని నిర్వీర్యం చేస్తున్నారు. కనీస అర్హతలు లేకుండా జర్నలిస్టుగా చలామణి అవుతున్నటువంటి వాళ్ళ మీద సీనియర్లే పక్కన పెట్టాలి. వాళ్ళని ఎటువంటి మీడియా హౌస్లో కావచ్చు, మీడియా ఛానల్లో పనిచేసేటువంటి సీనియర్లు కూడా వాళ్ళని పక్కన పెట్టాలి. మీడియా సమావేశాల్లో కాలు మీద కాలేసుకునేటువంటి ఆ యొక్క జర్నలిస్ట్ చూస్తే చెంప మీద కొట్టాలనిపిస్తుంది. నవ తెలంగాణ పదవ వార్షికోత్సవ సమయంలో సీఎం రేవంత్ రెడ్డి చెప్పినటువంటి కీలక విమర్శలు ఇవి. అయితే సోషల్ మీడియాలో పనిచేసేటువంటి వాళ్ళంతా కూడా జర్నలిస్ట్ కారంటూ, వాళ్లకు అక్షరాలు రావంటూ, ఏబీసీలు కూడా రావంటూ, కాకపోతే పేరుకు మాత్రం జర్నలిస్టుగా చలామణి అవుతున్నటువంటి జర్నలిస్టుకు మీరే బుద్ధి చెప్పాలంటూ కూడా సీనియర్లకు తన ఒక ఒక హెచ్చరిక జారీ చేయడం అయితే జరిగింది. ఆ యొక్క హెచ్చరికలో చూసుకోవచ్చు, దాదాపు మీడియాలో పనిచేసేటువంటి సీనియర్లను ఆ యొక్క సోషల్ మీడియాలో అంటే పనిచేసేటువంటి డిజిటల్ మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, యూట్యూబ్ ఛానల్లో పనిచేసేటువంటి ఆ జర్నలిస్టులకు మీరు దూరం పెట్టాలి, వాళ్లకు మీకు వ్యత్యాసం ఉండాలి, వాళ్లకు సపరేట్గా మీరే డిబేట్ చేయాలంటూ కూడా వాళ్ళకు సలహా సూచనలు ఇవ్వడం, వారికి ఎవరైనా ముందు కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటే ఒక చిన్న జర్నలిస్ట్ కావచ్చు, జూనియర్ జర్నలిస్ట్ కావచ్చు, కాలు మీద కాలు వేసుకుంటూ కూర్చుంటారు, వాళ్ళని చూస్తే చెంప మీద చెల్లు మీద కొట్టాలనిపిస్తుంది. ఈ యొక్క అనేక రకాలుగా మా మీద ఒక భాషను పట్టుకొని దాన్ని వ్యతిరేకరించి దాన్ని వక్రీకరించి ఆ యొక్క అద్దాన్నే జర్నలిజం పేరుతో గోష్ఠిగా చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉందని కాబట్టి మీ అంతా కూడా అప్రమత్తం ఉండాలంటే కూడా నిన్న నవ తెలంగాణ సమీపంలో ఉన్నటువంటి జరిగిన పదవ వార్షికోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం అయితే జరిగింది. ఆ రాజకీయ నాయకులపై విశ్వసనీయత దెబ్బతిండగానే జర్నలిస్టుల విశ్వసనీయత కూడా క్రమంగా తగ్గుతోంది రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఒక ఒకప్పుడు పత్రికలు ప్రసార సాధనాల కంటే ప్రజలకు విశ్వసనీయత ఉండేదని, ప్రస్తుతం జన్ జర్నలిస్టుల విలువ పూర్తిగా తగ్గి తగ్గిపోయిందని చెప్పేసి తను వ్యాఖ్యానించాడు. ఓనమాల రానోడు, అక్షరాభ్యాసం చేయనోడు, కనీసం ఏబీసీలు కాగితం ఇస్తే ఏబీసీలు ఓనమాల రానోడు ప్రతి ఒక్కడు జర్నలిస్ట్ అయిపోతాడా? కనీసం ఓనమాల వాళ్ళకు వచ్చా, కంప్లీట్ ఏ టు జెడ్ రాస్తారా, ఆ నుంచి బండి వరకు రాస్తారా, బండి రైతు వరకు రాస్తారా అంటే కూడా చెప్పలేని పరిస్థితి. అయితే హైదరాబాద్ మకంలో ఉన్నటువంటి ఈ యొక్క మకాంలో అనేక ముసుగుతో జర్నలిస్టుల పేర్లతో దందాలు పాల్పడుతున్నారు, నకిలీ జర్నలిస్టు మొదలవుతున్నారు. దానికి ఏ ఒక్కడ ఉన్నటువంటి ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో కావచ్చు, ఐఎన్పిఆర్ లాంటి సంస్థలకు ఎంకరేజ్ చేయ చేయొద్దంటూ, వాళ్ళకు ఖచ్చితమైన నిఘా నిర్దిష్ట ఉండాలంటూ అప్పటికే పలుమార్లు జర్నలిస్టు ఎవరో మీరు చెప్తే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామంటూ కూడా తను పదే పదే చెప్పడం. అదేవిధంగా కొంతమంది జర్నలిస్టుల ముసుగులో అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓలను కావచ్చు, ఎంపీడీఓలను కావచ్చు, అక్కడ ఉన్న పోలీస్ అధికారులను ఆ బెదిరించి కూడా చేస్తున్న క్రమంలో తను ఈ వ్యాఖ్య అనడంలో తప్పు లేదనిపిస్తుంది. కానీ సోషల్ మీడియా వీరులు, ధీరులు, శూరులు అనేటప్పుడు ఆ యొక్క నోర్లు మీ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు మీరు అన్న మాటలకు ఈ యొక్క మాటలకు ఎంత వ్యత్యాసం ఉందో చూడండి రేవంత్ రెడ్డి గారు. ఆ టైంలో మీరు సోషల్ మీడియానే వాడుకొని సోషల్ మీడియా ధీరులు శూరులు అన్నటువంటి ఆ టైంలో మీకు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కనబడరు, సోషల్ మీడియా మేనేజ్మెంట్ కనబడదు, యూట్యూబ్ ఛానళ్ళు కనబడవు. ఆ ఎటువంటి కనబడకుండా కేవలం గద్దెనెక్కిన తర్వాత వాళ్ళను వీళ్ళను వేరు చేయాలంటూ మీ యొక్క మాట ఎంత వ్యంగ్యంగా ఉందో కూడా మీరు ఒక్కసారి గమనించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఎవరన్నా ప్రశ్నించాలంటే సోషల్ మీడియా లేదంటే స్వతంత్రం ఉన్నటువంటి హక్కులు, అంటే పది సంవత్సరాలు ఎవరైనా ఆ యొక్క మీడియా హౌస్లో పనిచేసినప్పటికీ ఏ జర్నలిస్ట్ అయినా కూడా పది సంవత్సరాలు దాటిన తర్వాత ఆయా కాలం క్రమేణా అక్కడ ఉన్నటువంటి పాలసీస్ నచ్చకపోవడం వల్ల, ఆ యొక్క ఆర్గనైజేషన్ పనితీరు నచ్చకపోవడం వల్ల నేనేమైనా సొంతంగా క్రియేట్ చేయాలంటే ఇటువంటి సోషల్ మీడియా కావచ్చు లేదంటే స్క్రీన్ ప్రెజెన్స్ కావచ్చు, తన అనాలిసిస్ తోటి ఒక సొంత ఒక స్వతంత్ర జర్నలిస్ట్గా ఎదుగుతున్నప్పుడు సమయంలో మీకు ఎంతమంది సపోర్ట్ చేశారు, ఎంతమంది ఆ యొక్క బీఆర్ఎస్ గవర్నమెంట్ మీకు క్వశ్చన్ చేశారో మీకు అంతా తెలుసు. అయినప్పటికీ ఆ యొక్క క్వశ్చనింగ్ వల్లనే మీరు ఒక ఈ కుర్చీలో ఉన్నప్పుడు మీకు గుర్తురాని మాట ఈ యొక్క నవ తెలంగాణలో ఉన్నటువంటి పదవ వార్షికోత్సవ సమయంలో మీరు ఇట్లా అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసం మీకు ఒక్కసారి మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. అయితే మీరు సోషల్ మీడియానే టార్గెట్ చేస్తూ యూట్యూబర్లను టార్గెట్ చేస్తున్నప్పుడు ఏకంగా ఒక ప్రముఖమైనటువంటి జర్నలిస్ట్ని ఏకంగా తీన్మార్ మల్లన్న అనే వ్యక్తికి మీరు ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వడం లేదా, లేకపోతే వాళ్ళు ఎంకరేజ్ చేయలేదా? ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చి మీ యొక్క కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఉన్న తర్వాత ఒక ఎమ్మెల్సీకి ఉన్నటువంటి తనను మీ యొక్క మీకు భాగం కాలేదా? ఆయన ఒక జర్నలిస్ట్, ఏ విధంగా జర్నలిస్టు? సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సరే కదా, తను ఒక యూట్యూబరే కదా, తనకు ఒక స్వతంత్ర జర్నలిస్టే కదా, వారి మీద మీ కక్ష ఎందుకు? ఈ శంకరన్న లాంటి వాళ్ళు కావచ్చు, తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు కావచ్చు, అలాగే అదే రకంగా న్యూస్ లైన్ అట్లాంటి ఛానళ్లకు అదే విధంగా తిరుపతి అన్న కావచ్చు, అదే విధంగా వైఆర్ అన్న కావచ్చు, ఇటువంటి ఛానల్ అంతా కూడా క్వశ్చన్ చేస్తుంటే, ఈ యొక్క ప్రశ్నిస్తుంటే మీకు ఇంత బాధ ఎందుకంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అదే ఈ యొక్క వీడియో జర్నలిస్ట్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి స్వతంత్ర జర్నలిస్ట్ కావచ్చు, ఇక్కడ స్క్రీన్ మీద చేసేటువంటి జర్నలిస్ట్ అంతా కూడా జర్నలిజం వేస్టేనా? సగటు నేనే చెప్తున్నా, నాకు ఒక జర్నలిజం ప్యాషన్ మీద అదే జర్నలిజం వృత్తిలో సాధించాలంటూ నైపుణ్యం ఉండాలంటూ నేను బిఏ జర్నలిజం సుబేదారి నుంచి ఆర్ట్స్ కాలేజ్ నుంచి పూర్తి చేశాను టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి two thousand twenty one batch. అదే రకంగా ఈ జర్నలిజంలో పనిచేయాలంటే కొంత సాంకేతిక పరిజ్ఞానం ఉండాలంటూ కూడా యూనివర్సిటీలలో చదివే అవకాశం కాకతీయ యూనివర్సిటీలో లభించింది. రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కాకతీయ యూనివర్సిటీలో పనిచేశాను. అదే రకంగా కొన్ని మీడియా ఛానల్లో పనిచేశాను. ఆ మీడియా ఛానల్లో పాలసీస్ నచ్చకపోవడం వల్ల, లేకపోతే ఒకటే వైపు ఒకటే ఒక ఫేవర్ నడుస్తున్న వల్ల, అనేక కారణాల వల్ల బయటికి వచ్చి మా యొక్క స్వతంత్రాన్ని, మా యొక్క ఈ ఫ్రీడమ్ని వాడుకుంటూ, ఫ్రీడమ్ ఫ్రీ స్పీచ్ ఎక్స్ప్రెషన్ని వాడుకుంటూ మీ యొక్క జర్నలిస్టుగా కొనసాగితే మీకు ఎంత అహంకారం ఎందుకంటూ కూడా మేము ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ముఖ్యంగా రానున్న రోజుల్లో ఈ యొక్క జర్నలిస్టులంతా కూడా జూనియర్ నుంచి ఎవరైనా సీనియర్ కావాల్సిందే, కానీ అవకాశాలు ఎవరిస్తున్నారు? మీ యొక్క డప్పు కొట్టుకునే ఛానల్లో అవకాశాలు ఉన్నాయా, లేకపోతే ఇంకెవరైనా అవకాశాలు ఇస్తున్నారనుకుంటున్నారా మీరు? మా యొక్క టాలెంట్ని, మా యొక్క వాక్ స్వాతంత్రాన్ని మీరు హరి హరించే శక్తి మీకు ఎప్పటికీ లేదు. ఈ యొక్క సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్సర్లు కావచ్చు, స్వతంత్రంగా పనిచేసేటువంటి ఏ జర్నలిస్ట్ అయినా, అంటే మీరెందుకండి ఐఎన్పిఆర్ ఇన్ఫర్మేషన్ పబ్లిక్ రిలేషన్ ఆఫీస్లో పనిచేసేటువంటి వారంతా కూడా, అంటే ఆ యొక్క అక్రిడిటేషన్ కార్డు తీసుకునేటువంటి ఒక సంవత్సరం దాటిన తర్వాత ఇంకో సంవత్సరం కావచ్చు, అనేక సంవత్సరాలు ఒక సంస్థలో ఆ యొక్క సంస్థలో పనిచేసిన తర్వాత కొంతకాలం అంటే దాదాపు పదిహేను కావచ్చు, పదిహేను నెలలు దాటిన తర్వాత ఇండిపెండెంట్ జర్నలిస్ట్ గాను స్వతంత్ర జర్నలిస్ట్ గాను ఒక అక్రిడేటెడ్ కార్డు ఇస్తుంది గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కావచ్చు, ఏ ఒక్క గవర్నమెంట్ అయినా కూడా. అంటే దాన్ని కూడా మీరు తప్పుపడుతున్నారా? అంటే స్వతంత్ర జర్నలిస్టు ఎక్కడ కూడా తన జీవితం కొనసాగించలేడా? అంటే మీరు ఎవరిని ఉద్దేశించి అన్నారో మీ యొక్క విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఇటువంటి జర్నలిస్టుల పైన పదే పదే అంటే ఒకటి రెండు మూడు సార్లు చోట్ల నకిలీ జర్నలిస్ట్ ఉండొచ్చు, కానీ నకిలీ జర్నలిస్ట్ ఎవరో గుర్తించి వాళ్ళ మీద అక్కడ ఉన్నటువంటి జనరల్ సెక్రటరీ కావచ్చు, అక్కడ నుండి వర్కింగ్ జర్నలిస్ట్ ఆ సంస్థకు చెందినటువంటి ఆ అక్కడ జనరల్ సెక్రటరీ కావచ్చు, ప్రెసిడెంట్ కావచ్చు, వాళ్ళంతా కూడా అక్కడ వాళ్ళని గుర్తించి అక్కడే మట్టుబట్టేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ ఇటువంటి అనేక కార్యక్రమాలు అంటే నవ తెలంగాణ సంబంధించినటువంటి ప్రముఖ చా ఆ పేపర్ వార్తాపత్రిక సంబంధించినటువంటి ఆ యొక్క ఛానల్లో వెళ్ళి అక్కడ వార్షికోత్సవ సందర్భాల్లో వెళ్ళి ఈ యొక్క జర్నలిస్టుల మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎటువంటి మంచిది కాదంటూ కూడా సగటు జర్నలిస్ట్ ఒక టీవీ రిపోర్టర్గా నేను చెప్తున్నటువంటి పరిస్థితి. ఎస్, నేను జర్నలిజం చేశాను, ఎంఏ జర్నలిజం చేశాను, నేను ఒక జర్నలిజం స్కూల్లో ట్రైనింగ్ తీసుకున్నాను. ఆ ప్రముఖమైనటువంటి జర్నలిస్ట్ స్కూల్లో ట్రైనింగ్ తీసుకున్న తర్వాతే మేము ఒక జర్నలిస్టుగా, ఒక రిపోర్టర్గా ఆ ప్యాషన్తో వచ్చినటువంటి మేము మా మమ్మల్ని మా యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా మీరు మాట్లాడితే, ఆ యొక్క కుర్చీ ఉందని మీరు మాట్లాడితే ఎటువంటి మంచిది కాదు. అది మీ విజ్ఞతగా వదిలేస్తున్నామంటూ కూడా విన్నవించుకుంటున్నాం. అంటే జర్నలిస్టుల పట్ల క్రూర క్రూరత్వాన్ని ప్రశ్నించేవాడిని గొంతుకను నొక్కేసేటువంటి ప్రయత్నం ఏ ఒక్క గవర్నమెంట్ కూడా చేయొద్దు. We are the voice for the voiceless అంటూ కూడా మేము సాగించే ఈ క్రమంలో మీరు మమ్మల్ని మా యొక్క గొంతును నొక్కేయాలంటే ప్రయత్నం చేయాల చేయడం మంచిది కాదంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇండిపెండెంట్ జర్నలిస్టులు, స్వతంత్ర జర్నలిస్టులు తులసి చందు గారు ఆ యొక్క ప్రముఖమైనటువంటి ఛానల్లో పనిచేసి వారు స్వతంత్రంగా జర్నలిస్ట్ అయ్యారు, యూట్యూబర్లను ప్ర ప్రచురిస్తున్నారు. ఏది నిజం, ఏది కంటెంట్ క్రియేటివ్గా ఆలోచించినటువంటి మమ్మల్ని ప్రజా ఆదరణ ఉంది, మమ్మల్ని ప్రజలు ఆదరిస్తున్నారు, మా యొక్క లైక్స్ ఉన్నాయి, మా యొక్క కమెంట్స్ ఉన్నాయి, మా యొక్క వ్యూస్ ఉన్నాయి, మా యొక్క మెంబర్షిప్ ఉంది. దానికి సంబంధించినటువంటి న్యూస్ను మీరు నెగిటివ్ చేయడం, అదేవిధంగా ఎవరు పడితే వాళ్ళు గొట్టాలు పెడుతున్నారు అంటూ చెప్పడం కూడా కరెక్ట్ కాదు. ప్రజలకు ఏం కావాలో, ప్రజలకు ఎటువంటి పాలన అందుతుంది, ఎటువంటి క్రమంగా అసలు మెయిన్ మెయిన్ ఛానల్ ఎవడో ఆంధ్రోని చేతులు ఉన్నటువంటి ఛానళ్ళు, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని మోసేటువంటి ఛానళ్ళు మేము వాళ్ళు చేయర చేయరని పని ఈ యొక్క సోషల్ మీడియా వారియర్స్ కావచ్చు, సోషల్ మీడియా రిపోర్టర్స్ పనిచేస్తున్నారు. దానికి మీ మీద కక్ష ఎందుకంటూ కూడా మేము ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి.
ఏదేమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో జర్నలిస్ట్ అంతా కూడా ఏ ఒక్క డిగ్రీ పట్టా పొందిన వారు ఏ ఒక్క డిగ్రీ పట్టా పొందిన వారు జర్నలిస్ట్ అవుతారు. మీరు పెట్టండి, మీరు ఒక జీవో ఇష్యూ చేయండి. కేవలం బిఏ జర్నలిజమా లేకపోతే ఎంఏ జర్నలిజం చేసిన వారే అక్రిడేటెడ్ జర్నలిస్ట్ ఉన్నారంటే ఒక జీవో జారీ చేయండి, వాళ్ళ మీద హుకుం జారీ చేయండి, అక్కడ కట్టడి అవుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్క జర్నలిస్టులు ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుకునే వారు కేవలం రాతలో ప్రజెంట్ చేసే వారిలో జర్నలిస్టు వృత్తిని ఎంచుకుంటున్నారు తప్ప ఎవరు ఎక్కువ బోకరిజాన్ని మాత్రం ఎవరు చేయట్లేదు. ఎవరికి ఏం ఆలు రాకుండా, ఎవరికి ఏం ఏబిసిడీలు రాకుండా అయితే ఎవరు లేరు. కానీ మీ యొక్క ఓనమాల రానోడు కూడా జర్నలిస్ట్ అంటే ఎటు అసలు ఏం పోతుంది? అసలు మీకు మీకు ఆలోచన, మీకు స్పీచ్ కాపీ ఇచ్చినటువంటి మీ యొక్క ఎవరు ఇస్తున్నారు మీకు అసలు ఈ యొక్క అక్షరాలు ఏంటి, ఈ యొక్క మాట ఏంది? మీకు జర్నలిస్టుల పట్ల, అక్కడ ఉన్నటువంటి రిపోర్టర్ల పట్ల, ఒక స్వతంత్ర రిపోర్టర్ పట్ల మీకున్నటువంటి భావన ఏంది, మీకున్నటువంటి కోపాలు ఏంది అంటే ప్రశ్నించడం తప్పంటారా? లేకపోతే అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ యొక్క ఇన్సిడెంట్ ఆంధ్ర ఉన్న ఛానళ్ళు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మీడియా హౌస్లు ప్రచురించకపోతే అరే ఇదేమన్నా ప్రజలకు తెలియజేస్తామంటూ కూడా సోషల్ మీడియాలో ఫస్ట్ వచ్చింది. దాన్ని చూ చూసిన తర్వాతనే పెద్ద పెద్ద మీడియా ఛానల్ వస్తున్నాయి. ఇది జరుగుతున్నటువంటి పరిస్థితి. సోషల్ మీడియా, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్లలో అప్పటి రోజులు లేవండి. సోషల్ మీడియాకు అనుగుణంగా ఈ యొక్క జర్నలిస్టులు వాళ్ళ వృత్తి పట్ల ఉన్నటువంటి నైపుణ్యాన్ని వాళ్ళు రోజు రోజుకు తీర్చిదిద్దుకుంటున్నారు. వాళ్ళంతా షార్ప్ అవుతున్నారు. వాళ్ళకు శిల్పి చక్కంలా రోజు రోజు చెక్కుకుంటున్నారు. కొంతమంది డెవలప్ అవుతున్నారు. వాటి పట్ల మీకు ఎందుకు అంత అసహనం అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ స్క్రీన్ మీద మీ యొక్క ఆరు గ్యారెంటీలను ప్రశ్నిస్తే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ను వేరు చేయాలి, అక్కడ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లను వేరు చేయాలి, లేకపోతే చిన్న చిన్న ఛానల్ను వేరు చేయాలి, లేకపోతే యూట్యూబ్ గొట్టాలను వేరు చేయాలంటూ కూడా మీరు మాట్లాడుతున్నారు. అంటే శాటిలైట్ మాత్రమే మీకు భజన చేసేటువంటి శాటిలైట్ ఛానల్ను మాత్రమే మీరు ప్రపోజ్ చేయాలని మీరు ఏమైనా ముఖ్య ఉద్దేశం ఉందా? అది ఉంటే చెప్పండి. లేకపోతే ఎవరు జర్నలిస్టులు ఎవరు జర్నలిస్టులు కారో కేవలం డిగ్రీ పట్టానా లేదంటే పీజీ పట్టానా ఒక జీవో ఇష్యూ చేయండి, హయ్యర్ ఎడ్యుకేషన్తో మాట్లాడండి, విద్యా వ్యవస్థ మీద కఠినం చేయండి, కష్టదిట్టమైనటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మధ్యలో జర్నలిస్టు పుట్టాలి. జర్నలిస్ట్ అనేవాడు దీనికి ఏ రకంగా కేటగిరీ మీరు నిర్ణయించండి. మీరు ఒక కుర్చీలో ఉన్నారు కదా, అవును ఆ సగటు బాధ నాకు కూడా ఉంది. అరే ఎంఏ జర్నలిజం చేసిన వాడిని ఒక పీజీ పట్టా పొందిన వాడిని, ఒక డిగ్రీ పట్టా పొందిన ఒక ప్యాషన్గా ఎదగాలనే ఆకాంక్ష, స్వేచ్ఛ నాకు ఉంటుంది కాబట్టి ఆ యొక్క పని పట్ల రావాల్సిన అవసరం ఏ ఛానల్ ఇస్తలే కాబట్టి మేమంతా స్వతంత్ర జర్నలిస్టులు, స్వతంత్ర రిపోర్టర్లుగా మేము ఎదుగుతున్నాం. కేవలం అక్రిడేషన్ కార్డులున్న మాత్రమే జర్నలిస్టుని మీ మనసులో ఏమైనా పరిగణలోకి ఉందా? లేకపోతే మా యొక్క భావాన్ని మేమేం అటువంటి ఫెసిలిటీస్ని మేము యూజ్ చేసుకుంటలేం కదా. మా యొక్క కష్టంతో మా అక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీ అంతా కూడా కొద్దో గొప్ప కెమెరామ్యాన్కి, అసిస్టెంట్కి, అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి, ఎడిటర్కి వాళ్ళంతా కూడా ఉపాధి కల్పిస్తున్నటువంటి ఛానల్ను మీరు ఈ విధంగా మాట్లాడడం ఎంతవరకు మంచిదో మంచిది కాదో మీరు ఒక్కసారి ఆత్మ విమర్శన చేసుకోమంటూ కూడా ఒక సగటు యూట్యూబర్గా, సగటు పనిచేసేటువంటి చిన్న ఛానల్లో పనిచేసేటువంటి ఒక యూట్యూబ్ ఛానల్లో పనిచేసేటువంటి ఒక ఉద్యోగిగా నా యొక్క మనసులో మాట చెప్తున్నా. ఏదైనా తప్పుగా ఉంటే మీరు ఒకసారి కఠినమైనటువంటి చర్య హయ్యర్ ఎడ్యుకేషన్ నుంచి తీసుకోండి. కష్టి ఖచ్చితమైనటువంటి జర్నలిస్టు ఏ విధంగా రావాలి, తనకున్నటువంటి అసలు ఆ ఐడియా ఏంటి, అసలు ప్రజలకు ఉన్నటువంటి తనకు సత్సంబంధాలు ఏంటి, అసలు ఎందుకు రాయాలనుకుంటున్నావు, తనకి టాలెంట్ ఉందా లేదా, లేకపోతే రాయగలడా, దాంట్లో ఎందులో నేర్పరనే విషయాల మీద కం కంక్లూడ్ చేసిన తర్వాత తనను జర్నలిస్ట్గా ముద్ర వేయండి. కానీ కానీ ఎటువంటి ఆంక్షలు లేకుండా, ఎడ్యుకంటే ఎటువంటి ఎడ్యుకేషన్ లేకుండా మీరు ఓనమాల రానివాడు, ఏబీసీలు రానివాడు తన పచ్చి రాతలతో ఆ దేశానంతా భ్రష్టు పట్టిస్తున్నారు, రాష్ట్రాన్నంతా బట్టి భ్రష్టు పట్టిస్తున్నారు అనడం తప్పు. అయితే అనేక ఛానళ్ళు అంటున్నాయి, అనేక మీడియా అంటున్నాయి, ఆరు గ్యారెంటీలో ప్రశ్నించడం మీకు ఒక తప్ప, మీరే భ్రష్టు పట్టిస్తున్నారు. అంటే ఏ ఒక్క సీఎం పదవి కావచ్చు, అక్కడ నుండి ఎమ్మెల్యే పదవుల పైన రాస్తే మీకు ఏం తప్పు? ఇది చేశాం ఇది చేశామంటే చూపించుకోండి, వాళ్ళకు వివరణ ఇవ్వండి, ప్రెస్ మీట్లు పెట్టండి, అరే ప్రశ్నలు అడిగిన దానికి సమాధానాలు ఇవ్వండి, అది కదా చేయాల్సింది. కానీ కేవలం ఆ జర్నలిస్టుల మీద పక్షపాతం చూపించడం, శాటిలైటే గొప్పవి, యూట్యూబ్ ఛానళ్ళు గొట్టాలు గొప్పవి కాదు, లేదంటే చిన్న చిన్న పేపర్లు పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నాయి, మీకు ఏంటంటే సమస్య? అక్కడ ఉన్నటువంటి సమస్యలో లోకల్లో ఉన్నటువంటి సమస్యలు మాత్రమే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి రాతలతో తనకు ఉన్నటువంటి చైతన్యం కల్పిస్తారు తప్ప మీ ఏ రకంగా మీకు వ్యతిరేకంగా, అవును ప్రభుత్వాన్ని ఒక ప్రజల పట్ల ప్రభుత్వాన్ని ప్రశ్న చేసేదే ఒక ఫోర్త్ ఎస్టేట్, మీకు తెలీదా? సీఎం కుర్చీలో ఉన్నారు, ఫోర్త్ ఎస్టేట్ ఏం పనిచేస్తుంది, ఏం చేయాలో మీకు తెలీదా? అదే రకంగా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితిలో మీకు కేవలం మా మీద కక్ష కట్టారంటూ కూడా జర్నలిస్టులు అవమానించడం, చిన్న చిన్న జర్నలిస్టులను మీరు వేరు చేసి కూర్చోబెట్టడం, ఈ యొక్క వ్యాఖ్యలు మీరు వెంటనే వెనక్కి తీసుకోవాలి. లేకపోతే అక్కడ నుండి తెలివి గలటువంటి చిన్న మీడియా ఛానళ్ళు కావచ్చు, యూట్యూబర్లు కావచ్చు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కావచ్చు, భారీ ఎత్తున ర్యాలీలు కావచ్చు, నిరసనలు వ్యక్తం చేసేటువంటి పరిస్థితి ఉంది. ఇది మరి కాస్త పెరిగితే మాత్రం మీ యొక్క విఘ్నత వదిలేస్తున్నా. ఇటువంటి కార్యక్రమాలలో మీరు ఏం ఉద్దేశించి మాట్లాడాలో దానికి సగటుగా మాట్లాడండి, లేదంటే డెవలప్మెంట్ చేయాలి, లేదంటే జర్నలిస్టుల పట్ల ప్రేమను చూపించండి. వారికి ఇచ్చినటువంటి హామీలు, ల్యాండ్ కావచ్చు, ఇల్లులు కావచ్చు, వారికి ఉన్నటువంటి ఫెసిలిటీస్ పెంచండి తప్ప ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు విమర్శలు చేయడం ఎన్నటికీ మంచితనం కాదంటూ కూడా విజ్ఞపి విజ్ఞపిస్తున్నా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.